డ్యామ్ విజిట్ చేయడానికి నిజ నిర్ధారణ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఏ పార్టీ తరఫున కాదు, కొంతమంది ఇంటలెక్చువల్స్, ప్రొఫెసర్స్, వైస్ ఛాన్సలర్ గారు సీతారామరావు గారు, అట్లాగే ఈ ఇరిగేషన్ ఇంజనీర్స్గా పనిచేసిన శ్రీధర్ దేశపాండే గారు, దామోదర్ రెడ్డి గారు, వారితో పాటు ప్రొఫెసర్స్ రాఘవరెడ్డి గారు, ఇంకా పిట్టల రవీందర్ గారు, ఇందులో కొంత జర్నలిస్టులు కూడా ఉన్నారు, మన శంకర్, బుచ్చన్న కదా, బుచ్చన్న, ఇంకా కొంతమంది కలిసి, ఇంకెవరైనా మిస్ అయి ఉంటున్నా, విజయానంద్, తర్వాత శ్రీనివాస్ గారు, ఎర్రో శ్రీనివాస్ వికాస్ సమితి, అందరం కలిసి ఇవాళ చెక్ డ్యామ్ సందర్శన కానీ రావడం జరిగింది.
విజయానంద్. శ్రీనివాస్ శ్రీనివాస్.
ఈ చూసిన తర్వాత మాకు ఖచ్చితంగా ఇది బ్లాస్ట్ అనేది మేము నిర్ధారణకు వచ్చాం. ఎందుకంటే మాతో పాటు ఇంజనీర్స్ ఎవరైతే జీవితం అంతా జీవితకాలం అంతా ఇంజనీర్స్గా పనిచేసిన దామోదర్ రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ శ్రీధర్ దేశపాండే గారు ఉన్నారు. వారు దీన్ని ఇక్కడ జరిగిన బ్లాస్టింగ్ సంబంధించిన అవశేషాలు ఇవన్నీ చూసినప్పుడు ఎనిమిది దిక్కుల బ్రీచ్ అయింది కాబట్టి మామూలుగా కిందికెళ్ళి ఇసుక కదిలితే ఈ రకంగా ఉండదు. మీకు తెలిసి ఇదివరకు మూడు రెండు మూడు సంవత్సరాల కింద దీనికంటే దిగువన ఉన్న ఒక చెక్ డ్యామ్, అది వావిలాల చెక్ డ్యామ్ అంటారు. ఆ వావిలాల చెక్ డ్యాము కింద సరిగా పునాది సరిగా లేక కింద నుంచి నీళ్లు పోవడం వల్ల కుంగింది. అయితే నిజంగానే ఆ నాసిరకమైన కట్టడం అయితే వావిలాల ఎట్లయితే వావిలాల దగ్గర చెక్ డ్యామ్ కుంగిందో అట్లా కుంగాలి. కానీ ఇక్కడ పెద్ద పెద్ద రాతి శిథిలాలు ఎగిరి బయటపడడము, పై భాగంలో పడడం, ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే ఇది ఖచ్చితంగా బ్లాస్టే కావాలని చెప్పి కొంతమంది చేసిన కుట్ర ఇది. అది ఇసుక మాఫియానా ఇంకోటా తేల్చాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. మేం చెప్పడమే కాదు, ఇక్కడ మొట్టమొదటిసారి కంప్లైంట్ ఇచ్చిన ఇంజనీర్ రవి గారు కూడా ఇది విధ్వంస చర్య అని చెప్పి ఇక్కడ జిలిటిన్ స్టిక్స్ దొరికినాయి, అట్లాగే ఇక్కడ దొరికిన కొన్ని ఆధారాలను ల్యాబొరేటరీలో టెస్ట్ చేసిన తర్వాత ఇది బ్లాస్ట్ అని చెప్పి చెప్పడం జరిగింది. అంతకంటే ముందే ఇది జరిగిన వెంటనే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇరవై ఒకటో తేదీ నాడు బ్లాస్ట్ జరిగింది, నవంబర్ ఇరవై ఒకటి. ఇరవై రెండు నాడు ఉదయమే ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు పోలీసులు. బట్ ఈ రోజు వరకు కూడా ఏం ప్రోగ్రెస్ లేనట్టు అనిపిస్తూ ఉన్నది. ఇక్కడ కొన్ని విషయాలు మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. అసలు ఈ చెక్ డ్యామ్స్ ఎందుకు కట్టారు? కేసీఆర్ గారి పీరియడ్లో పదకొండు వందల చెక్ డ్యామ్స్ నిర్మాణం చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు నాటికే, అంటే పదవి రేవంత్ రెడ్డి గారు చేపట్టే నాటికే ఎనిమిది వందలకు పైన చెక్ డ్యామ్స్ పూర్తయినాయి. అక్కడక్కడ నాసిరకమైన కట్టడమో లేకుంటే వరద ప్రభావం వలన ఒక రెండు మూడు మాత్రం దెబ్బతిన్నాయి. ఎనిమిది వందలకు ఎనిమిది వందలు కూడా బాగున్నాయి, ఒక రెండు మూడు మాత్రమే కొంచెం దెబ్బతిన్నాయి. కానీ ఈ రకమైన బ్లాస్టింగ్స్ అనేటి టీఆర్ఎస్ పాలనలో జరగలేదు ఎక్కడ కూడా. ఎందుకంటే ఉద్యమకారులంతా కూడా నీళ్లు, నిధులు, నియామకాలను పోరాటం చేశారు. మనకు తెలుసు, కరీంనగర్ జిల్లాలోనే పదహారు లక్షల మంది గల్ఫ్లో ఇవాళ వలసబాట బట్టి నానా బాధలు పడుతున్నారు బిడ్డలు. ఇవాళ వాళ్ళ భూములలోనే, పంట భూములలో నీళ్ళు వచ్చుంటే, బోర్లల్లో బావులల్లో నీళ్లు ఉండుంటే వాళ్ళకి ఆ గోస ఉండేదా? మనకు తెలుసు, ముప్పై ఐదు వేల మంది రైతులు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యలో ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళ ఆత్మహత్యలకు కూడా కారణం నీళ్లు లేకపోవడమే అని జయతి ఘోష్ కమిటీ, చంద్రబాబు నాయుడు అపాయింట్ చేసిన జయతి ఘోష్ కమిటీ చెప్పింది. బోర్లు వేసి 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 అప్పులు చేసి పెరుగన్నంలో పురుగు మందు కలుపుకొని తిని చచ్చిపోయారు, దూలాలకు శవాలై వేలాడారు అని. ఇదంతా మనం చూస్తూనే ఉన్నాం. చేనేతకారుల ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి అంటే, రైతులకు పంటలు పండితే ఆ డబ్బుతోని వాళ్ళు చీరలు కొనుక్కుంటారు, దోవతులు కొనుక్కుంటారు, డ్రెస్సులు కొనుక్కుంటారు. ఇవాళ వాళ్ళ కొనుగోలు శక్తి పడిపోవడం వల్ల చేనేతకారులకు కానీ, గోల్డ్ స్మిత్లకు కానీ, అవసరం వాళ్ళకు కానీ నగలు కొనే వాళ్ళు లేరు, చీరలు కొనే వాళ్ళు లేరు. ఆ రకంగా వాళ్ళు కూడా తేజాబు దాగి నగలు చేసే వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి తెలంగాణలో చూసాం. ఈ గోస పోవాలని కదా కేసీఆర్ గారు కానీ ఎంతోమంది అమరులు అయ్యారు. వాళ్ళందరి బాధలేంది? తెలంగాణ వస్తే భూములు సస్యం అయితే ఈ ఆత్మహత్యలు.